నేను చెప్పాలనుకున్నది చాలా క్లుప్తంగా ఏం చేస్తాము రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. నేను కానీ పార్లమెంటు సభ్యుడిగా, నేను కానీ అసెంబ్లీ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా ఖలీల్ అహ్మద్ గారు కానీ నెల్లూరు పట్టణానికి పదవ వార్డుకి ఏం చేస్తాం అన్నటువంటి విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేయదలుచుకున్నా. మీరందరూ కూడా మీకు మేము చేస్తాము అని నమ్మకం ఉంటే మమ్మల్ని గెలిపించండి అని నేను అభ్యర్థిస్తా ఉన్నా. నేను చెప్పేటటువంటి ప్రతి మాట ఈ యొక్క సభ ద్వారా ఈ యొక్క సభ ద్వారా నేను చెప్పేటటువంటి ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క హామీ ఆ రాముల వారి సాక్షిగా మేమిద్దరం నెరవేరుస్తామని మీ అందరికీ కూడా చెప్తాను. గతంలో ఎన్నడూ లేని విధంగా మీరు చూశారు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన చూశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పరిపాలన చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధినేత గత ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఇచ్చినటువంటి అభివృద్ధి మీరు చూశారు. అభివృద్ధి విషయానికి వస్తే ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో పదవ వార్డులో డీబీటీ కానీ నాన్ డీబీటీ కానీ యాభై రెండు కోట్ల రూపాయలు ఈ వార్డులోనే వ్యయం చేయడం.